అబ్బో! ఇవి పెద్ద యూట్యూబ్‌లో ఫుల్ హల్చల్ చేశాయండి. సో, చాలా చీరలు తీసుకొచ్చాం. జస్ట్ ఒక టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. అవి నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి, ఓకేనా? Just fourteen hundred and ninety nine. ఇవి చాలా వెబ్‌సైట్‌లో చాలా చాలా రకాలుగా అమ్ముతున్నారండి. Just fourteen hundred and ninety nine. మీకు అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. సో, ఇవి చూసే ఉంటారు, మనకు ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ అయిపోయాయండి. టూ కలర్స్ ఉన్నాయి. ఒకటి గ్రీన్ ఉంది, ఇంకొకటి వచ్చేసి గ్రే కలర్ అండి. ఈ గ్రే కలర్ కూడా చూడండి, హెవీ వర్క్ వస్తుందండి శారీ మొత్తం కూడాను. బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను, చూసేయండి ఒకసారి. క్లాత్ అయితే మంచి షైనింగ్ క్లాత్ వస్తుందండి. లైక్ మనకి స్పేస్ స్పేస్ సిల్క్ ఎలా ఉంటుంది, సో అలా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇది. బ్లౌజ్కి కూడా హెవీ వర్క్ వచ్చేస్తుందండి. బాగుంటుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. శారీ ఓవరాల్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఎవరైనా తీసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసి కొనేసుకోండి. జస్ట్ ఒక టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. లిటిల్ బడ్జెట్ శారీ అండి, ఎవరు మిస్ చేసుకోకండి.